పదవ తరగతి మూల్యాంకన కేంద్రం కామారెడ్డికి కేటాయించినందుకు పరీక్షల విభాగం డైరెక్టర్ పీవీ శ్రీహరికి పీఆర్టీయూ తెలంగాణ కామారెడ్డి జిల్లా పక్షాన ధన్యవాదములు తెలిపారు పీఆర్టీయూ తెలంగాణ కామారెడ్డి జిల్లా ప్రాతినిధ్యం మేరకు పదవ తరగతి మూల్యాంకన కేంద్రం కామారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేసినందుకు పదవ తరగతి పరీక్షల విభాగం స్టేట్ డైరెక్టర్ పివీ శ్రీహరికి పీఆర్టీయు తెలంగాణ కామారెడ్డి జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు అంబీర్ మనోహర్ రావు జనపాల లక్ష్మీరాజ్యం ధన్యవాదాలు తెలిపారు కామారెడ్డి జిల్లా ఏర్పడి దాదాపు పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కామారెడ్డి జిల్లా కేంద్రంలో పదో తరగతి మూల్యాంకన కేంద్రం ఏర్పాటు చేయకపోవటం వల్ల జిల్లాలోని ఉపాధ్యాయులు నిజామాబాద్ జిల్లా కేంద్రానికి వెళ్లి మూల్యాంకనం చేయటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పిఆర్టీయు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు గాలరెడ్డి హర్షవర్దన్ రెడ్డి నేతృత్వంలోని గత నెల ఐదవ తేదీన విజ్ఞాపన పత్రం సమర్పించడం జరిగిందని అయితే దీనికి వారు సానుకూలంగా స్పందించి కామారెడ్డి జిల్లాకు పదవ తరగతి మూల్యాంక కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని దానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే అదేవిధంగా దాన్ని ఆమోదించిన కామారెడ్డి జిల్లా విద్యాధికారి రాజు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు తెలపడం జరిగింది ఈ కార్యక్రమంలో స్టేట్ అసోసియేట్ ప్రెసిడెంట్ పోలీసు విద్యాశాఖ ఒక శుభ పరిణామం మనందరూ తెలుసు మనం అందరం కష్టపడితే తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో వచ్చింది కానీ రెండు వేల పదహారులో కామారెడ్డి జిల్లా ఏర్పడింది కామారెడ్డి జిల్లా ఏర్పడినప్పటి నుంచి వరకు చూస్తే దాదాపు పది సంవత్సరాలు గడిచిపోతున్నట్టే లెక్క మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు నిజామాబాద్కి వెళ్లి పేపర్లు వాల్యుయేషన్ చేసినాం మనం కానీ పిఆర్యు తెలంగాణ కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో నేను మా ప్రధాన కార్యదర్శి గారు గౌరవ హర్షవర్ధన్ రెడ్డి గారితో కలిసి పిబి శ్రీహరి గారు మన పరీక్షల విభాగం డైరెక్టర్ గారికి మేము మెమోనం సమర్పించాం మా కామారెడ్డి జిల్లాకి పదవ తరగతి మూల్యాంకన కేంద్రం ఇవ్వాల్సిందే మేము నిజామాబాద్ కు వెళ్లి మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఎన్ని కష్టాలు పడుతున్నారో మాకు తెలుసు ఆ కష్టాలకి పులిస్తా పెట్టాలి కాబట్టి తప్పకుండా మా మూల్యాంకన కేంద్రాన్ని ఇవ్వాల్సిందే అని మేము పట్టుబట్టడంతో ఆల్రెడీ ఇప్పటికే కామారెడ్డి జిల్లా డిఓ గారికి ఆదేశాలు అందిన కామారెడ్డి పట్టణంలోనే మూల్యాంకనం జరగబోతుంది ఈ మూల్యాంకన కేంద్రంకు ఆమోదించిన మా డిఓ రాజు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఒక్క ప్రభుత్వ ఉపాధ్యాయుని ఉపాధ్యాయు కాదు నెక్స్ట్ మా చెప్పు ఖచ్చితంగా ఎక్కడైతే కస్తూర్ బాలలో సిఆర్పి కంప్యూటర్ ఆపరేటర్ గా ఎంఐసీలుగా ఈ సదస్సు సభ్యులలో పనిచేస్తున్న వాళ్ళ టార్గెట్ మాది వాళ్ళందరికీ మినిమం టైం స్కేల్ వచ్చేటట్టు వాళ్ళకి రెగ్యులర్ అయ్యేటట్టు మా నెక్స్ట్ ఎజెండా అదే ఉంటది తప్పకుండా ఓ పది పదిహేను రోజులలో ఈ మున్సిపల్ ఎన్నికలైన తర్వాత హర్షవర్ధన్ రెడ్డి గారిని కామరెడ్డికి పిలిపించి ఈ సరశిక్ష అభియాన్ వాళ్ళతో మీటింగ్ పెట్టించడం జరుగుతుంది ఏది ఏమైనా పిఆర్టీ తెలంగాణ విద్యాశాఖ కోసం ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల కోసం నిరంతరం పనిచేయడమే మా యొక్క లక్ష్యంగా చెప్తూ మరి ఈ అధికారి మనకు కేంద్రాన్ని ఇవ్వడం జరిగింది దానికి గౌరవ డిఓ గారికి కూడా మనం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా పిఆర్టీయు ప్రాతినిధ్యం మేరకే ఈ విజయాన్ని మనం సాధించుకున్నాం కాబట్టి కామ జిల్లా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు మంచి సభ్యం ఏర్పడింది అందరూ ప్రశాంతంగా ఇక్కడ స్పాట్ లో పాల్గొనే గొప్ప అవకాశం సదవకాశం అవకాశం మన కామారెడ్డి జిల్లాకి తెలంగాణ ఆధ్వర్యంలో సాధించడం గర్వంగా ఉందని తెలియజేస్తున్నాం నమస్కారం నా పేరు జనపాల లక్ష్మీరాజన్ పిఆర్టీ తెలంగాణ జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యత నిర్వహిస్తున్నాను అయితే పదో తరగతి మూల్యాంకన కేంద్రాన్ని కామారెడ్డికి కేటాయించడం అయితే చాలా సంతోషకరమైన విషయం పిఆర్టి తెలంగాణ ప్రాతినిధ్యం మేరకు గత నెల జనవరి ఐదో తారీఖున మేము పరీక్షల విభాగమైనటువంటి డైరెక్టర్ అయినటువంటి శ్రీ టివి శ్రీహరి గారు చేయడం ఏదైతుందో అది ఉపాధి ఉపాధిలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి ఆ విషయాన్ని మేము గమనించి మా యొక్క పీఆర్టీ తెలంగాణ తరఫున ప్రార్థన చేయడంతోనే ఆ యొక్క శ్రీహరి గారు డైరెక్టర్ గారు దాన్ని ఆమోదించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకున్నాం అందరికీ ధన్యవాదాలు